ఇలాంటి పిక్స్ రేర్గా దొరుకుతుంటాయి కదండి. తాటి చెట్టు, దాని పక్కన చంద్రుడు. వా, ఇది ఎక్కడో కాదండి, మా ఇంటి దగ్గర. మా బిల్డింగ్ పైనకి నేను బట్టలారేద్దామని వచ్చాను. చూశాను. చీకట్లో ఆరేస్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? మార్నింగ్ టైంలో చాలా ఎండ ఉంటుంది కదండి, ఎండకి బాగా కలర్ పోతున్నాయి. అందుకని నైట్ టైంలో వేసేసి మార్నింగ్ తీసేస్తాను. కానీ అసలు ఇలా చూసేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒకసారి మొబైల్ తీసుకొచ్చి వీడియో తీసి మీ అందరికీ చూపిద్దామనేసి తీశాను. అసలు ఇలా ఉన్నప్పుడు మా టెర్రస్ పైన హ్యాపీగా ఒక మంచం కానీ లేదంటే, కానీ దోమలు ఎక్కువగా ఉన్నాయండి, ఒక దోమల తెర కట్టుకొని దానిపైన మా పిల్లల్ని కూర్చోబెట్టుకొని మంచం పైన వాళ్ళకు చందమామ రావే జాబిల్లి రావే అని పాట పాడుకుంటూ గోరుముద్దులు తినిపిస్తే ఎలా ఉంటుందని అనేసి నాకు ఒక ఐడియా వచ్చింది. <laughs> ఓకే అండి, మీ సైడ్ కూడా ఇలాగే కనిపిస్తున్నాడా చంద్రుడు? అలా అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. Okay, bye.